హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to మన యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూపెడతాను, ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగాల అరకిలో చికెన్కి అరకిలో బాస్మతి రైస్, రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు, రెండు నిమ్మకాయలు, పెరుగు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, బిర్యానీ మసాలా. పక్క కొలతలతో అయితే కొలుచుకొని చూపెడుతున్నాను. ఈ గ్లాస్ పావు గ్లాస్ ఉంటుందండి. దీంతో రెండు గ్లాసులు తీసుకున్నాం అనుకో, హాఫ్ కేజీ రైస్ అయితే. రైస్ని శుభ్రంగా రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పోసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇంక ఇంతలో మనము చికెన్ కూడా మంచిగా కలిపి అయితే పెట్టుకుందాము. చికెన్ మూడు నాలుగు సార్లు కడిగినాక ఇందులోకి బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి paste, one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అంత బిర్యానీ మసాలా, రుచికి సరిపడ ఉప్పు, అలాగే కారపొడి రుచికి సరిపడు one and half table spoon కారం పొడి వేసుకున్నాను, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ చెక్క నిమ్మకాయ రసము, పెరుగు ఒక కప్పు పెరుగు, అంటే పది రూపాయల ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ కప్పెడు పెరుగు, గరం మసాలా, ఇవన్నీ వేసుకొని ఇంకా మిక్స్ ఇవన్నీ వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక పేస్ట్ అయితే రెడీ చేసుకుందాం. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి దీన్ని అయితే పేస్ట్ చేసుకొని ఈ చికెన్కి పట్టించామనుకో చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, పేస్ట్ కూడా మనకు రెడీ అయింది. ఇంకా చికెన్లో వేసి ఇవన్నీ కలిపి ఒక గంట పాటు రైస్ గంట పాటు నానబెట్టుకుంటే ఇది చికెన్ మ్యాగ్నేట్ చేసిన చికెన్ని కూడా గంట పాటు అయితే నానబెట్టుకుందాము. ఇలా బాగా కలుపుకున్నాక వన్ టేబుల్ స్పూన్ నూనె వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి గంట సేపటి వరకు. ఇప్పుడు వచ్చేసి మనము ఆనియన్స్ అయితే బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకుందాము. సన్నగా తరిమి సన్నగా కట్ చేసుకో కట్ చేసి పక్కకు పెట్టుకున్న రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలు అండి.
ఈ ఉల్లిగడ్డలకు ఫోర్ టేబుల్ స్పూన్ నూనె అయితే సరిపోతుంది. మనం బిర్యానీ చేయడానికి ఫోర్ టేబుల్ స్పూన్ నూనె అయితే వాడుతున్నాను. వీటిని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకున్నాక వీటిని పక్కకు పెట్టాలి. చూడండి, చికెన్ కూడా మనకు బాగా నానింది. ఈ చికెన్లోకి మనము ఈ బ్రౌన్ ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకోవాలండి. బిర్యానీ అయితే ఏ గిన్నెలో చేసామో అదే గిన్నె అయితే పెట్టుకుంటున్నాను. అదే గిన్నెలో బ్రౌన్ ఆనియన్స్ అయితే నాన చే రెడీ చేసుకున్నాను కదా, అదే నూనెలో దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇలాచీలు, లవంగాలు, బిర్యానీ ఆకు, రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా వేసి కలుపుకొని ఇంక ఇందులోకి చికెన్ వేసుకోవాలి. చూడండి, చికెన్ లెగ్ పీసులు ఇలా చే తెచ్చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చికెన్ లెగ్ పీస్ వేసుకున్నాక మిగిలిన చికెన్ కూడా ఇందులో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇందులో వాటర్ పోయి ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు ఈ చికెన్ అయితే బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనకు గ్రేవీ అయితే ఇలా వచ్చేసింది కదా. ఇలా గ్రేవీ వచ్చి మనకు ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు చికెన్ అయితే ఉడికించుకుందాం. ఈ చికెన్ అయితే ఉడుకుతున్నప్పుడు మనము ఇంకో స్టవ్ పైనకి చికెన్ పెట్టేసి వాటర్ కూడా కాగబెట్టుకోవాలి. చూడండి, వాటర్ బాగా మసులుతున్నాయి. వాటర్ క్వాంటిటీ అంటే ఏం లేదండి, ఒక రెండు లీటర్ల వరకు, అరకిలో బియ్యానికి రెండు లీటర్ల వరకు నీళ్ళైతే బాగా మసలనించాను. ఇలా బాగా మసులుతున్నప్పుడు ఇందులో హోల్ గరం మసాలా వేసాను. మరాఠీ మొగ్గ, ఇలాచీలు, దాల్చిన చెక్క, లవంగాలు, పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం అంత ఉప్పు వేసుకొని ఈ నీళ్ళని అయితే బాగా మసలనివ్వాలి. ఇలా మసులుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ ఇందులో వేసుకోవాలి. ఇంకొక టిప్ ఏంటిదంటే, మనకు రైస్ తెల్లగా పొరలు పొరలు రావాలంటే దీంట్లో హాఫ్ చెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఈ నీళ్ళల్లో కొంచెం కొత్తిమీర పుదీనేసి ఇంక ఈ రైస్ని యా అరవై నుండి డెబ్బై శాతం వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకు రైస్ అయితే మంచిగా ఉడుకుతూ ఉంది, బాగా బాయిల్డ్ అవుతుంది. ఇలా బాగా ఇలా మనకు ఉడుకుతున్నప్పుడు ఇంకొక స్ట్రైనర్తో తీసుకొని అయితే మనం చికెన్లోకి అయితే వేసుకోవాలి. చూడండి, చికెన్ కూడా రెడీ అయింది, గ్రేవీ రెడీ అయింది, మంచి చికెన్ మసాలా అయితే రెడీ అయింది.
ఇందులోకి కొన్ని బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని ఇంకా మనము ఇందులోకి రైస్ని అయితే పరుచుకోవాలి. లేయర్ లేయర్గా పరుచుకోవాలండి. మనము డెబ్బై శాతం వరకు అన్నాన్ని అయితే ఉడికించుకున్నాం కదా, ఈ రైస్ని ఇందులోకి ఇలా పరుచుకోవాలి. వాటర్ లేకుండా తీసుకోవాలండి. అందుకనే నేను జల్లి గంటె జాలి గంటెలో తీసుకున్నాను. జల్లి గంటెలో ఇలా మనకు పరుచుకోవడానికి కూడా జాలి గంటె అయితే మంచి ఈజీగా ఉంటుంది. ఇలా ఒక లేయర్ ప్రకారం పరుచుకున్నాక కొంచెం ఆనియన్స్, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని మళ్ళీ లేయర్ వేసుకొని స్టెప్ బై స్టెప్ రైస్ అయిపోయే వరకు step by step onions, brown onions, అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకొని లాస్ట్లో కొంచెం నెయ్యి నెయ్యి కానీ బటర్ కానీ వేసి ఇంకా మనం
ఈ రైస్ని అయితే మూత పెట్టి దమ్ చేసుకోవాలి. ఎక్కడ గ్యాప్ లేకుండా మూతనైతే మంచిగా టైట్గా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దమ్ చేసుకుందాము. దీనికి అడుగు భాగాన చపాతీ ప్యాన్ ఉంటుంది కదా, చపాతీలు కాల్చుకునే ఆ ప్యాన్ పైన ఈ బిర్యానీ గిన్నె పెట్టేసి ఒక అర్ధ గంట పాటు ఉడికే లో ఫ్లేమ్లో అంటే చిన్న మంట పైన ఉడికిస్తే మనకు ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మంచిగా పుల్లలు పుల్లలుగా తెల్లగా మంచిగా దమ్ అయింది బిర్యానీ అయితే. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఆలస్యం ఎందుకు, మీ ఇంట్లో కూడా చేయండి. ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.